కూర్చుందును నీ సన్నిధిలో దేవా ప్రతిదినం, ధ్యానింతును నీ వాక్యమును దేవా ప్రతిక్షణం.
Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం వేకువనే లేచి దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తన గ్రంథము 118వ అధ్యాయము 8వ వచనం. మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఆమెన్, హల్లెలూయా. మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, ఈ విశ్రాంతి దినమున ప్రతి ఒక్కరూ, ప్రతి విశ్వాసి, ప్రతి ప్రార్థనాపరుడు ఆదివారం పెందలకడనే లేచి పనులు ముగించుకొని దేవుని ఆలయానికి వెళ్ళి ఆయనను స్తుతించి ఆరాధించాలి. వాక్యం ద్వారా తెలియజేసిన విధముగా మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని కీర్తనకారుడు వాక్యం ద్వారా తెలియజేయుచున్నారు. మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, మనుషులను ఆశ్రయించుట వ్యర్థము. మన సమస్యలను బట్టి, మనకు వచ్చిన ఆపదలను బట్టి, మనకు సంభవించిన క్లిష్టమైన పరిస్థితులను గురించి కంగారు పడి ఎవరెవరినో ఆశ్రయిస్తాము, ఎక్కడికెక్కడికో వెళతాము. ఫలానా వారు మేలు చేస్తారని, ఫలానా వ్యక్తి నా సమస్యలు తీరుస్తాడని ఎంతగానో వారిని ఆశ్రయిస్తాము, ఎంతగానో నమ్ముకుంటాము, ఎంతగానో ఆశిస్తాము. చివరకు వారు మనకు సహాయం చేయకపోగా మనకు హానికరంగా మారతారు. చివరకు మాట ఇచ్చి తప్పుతారు. నా వలన కాదు అని ముఖమాటం లేకుండా చెప్తారు. మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, ఎంతోమంది మనుషులను నమ్ముకుని మోసపోయిన వారు అనేక మంది ఉన్నారు. చివరకు నిరాశ నిస్పృహలకు లోనై అనారోగ్యాన్ని కొని తెచ్చుకుంటారు. మరి నిజముగా ప్రియ సహోదర సహోదరి, దేవుని నమ్ముకున్న వారు విశ్వాసులు, దేవుని వాక్యానుసారంగా జీవించేవారు సమస్యలు, కష్టాలు, వేదనలు, బాధలు కలిగినప్పుడు మొట్టమొదట దేవుని సన్నిధిలో, ఆయన ఆలయంలో దేవునికి మొరపెట్టాలి, ఆయనకు ప్రార్థన చేయాలి. ప్రభువా, నా సమస్య నుండి, నా యొక్క కష్టాల నుండి, నా యొక్క వేదన బాధల నుండి నన్ను తప్పించు, నాకు సహాయం చేయి అని దేవునికి వేడుకుంటే దేవుడు తప్పకుండా మన మొర ఆలకించి మనకు సహాయం చేస్తారు. మొట్టమొదట దేవుని ఆశ్రయించాలి. ఆయన సహాయం కోరినప్పుడు తగిన సమయమందు ఆ దేవాది దేవుడు మన సమస్యలన్నిటిని తీర్చి మనలను ఉన్నతమైన స్థితిలో నిలబెడతారు. ప్రతి ఒక్కరూ ఆదివారం పెందలకడన లేచి దేవుని ఆలయానికి వెళ్ళి ఆయనను స్తుతించి ఆరాధించి ఘనపరచుదాం. మన సమస్యలన్నీ ఆయన సన్నిధిలో ప్రార్థన ద్వారా తెలియజేసి జవాబులు పొందుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్.
ప్రార్థన. కృపా సత్య సంపూర్ణ మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాం తండ్రి. మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారివి, మీకు స్తోత్రములు. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ యొక్క వాక్యమును విని మిమ్మలను అంగీకరించి ఉన్నారో అటువంటి వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి. ఈ విశ్రాంతి దినమున ప్రతి ఒక్కరూ వేగిరపడి ఉత్సాహంతో మీ ఆలయానికి వెళ్ళి మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. వాక్యం ద్వారా తెలియజేసిన రీతిగా మనుషులను నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని వాక్యం ద్వారా సెలవిచ్చినందుకు మీకు స్తోత్రములు. ఉద్యోగము లేని వారికి ఉద్యోగములు దయచేయండి. వివాహములు కాని వారికి వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. గర్భఫలం లేని వారికి గర్భఫలము దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. తల్లి బిడ్డ క్షేమంగా ఆరోగ్యంగా ఉండలాగున మీ కృప ఉంచండి. వ్యాధిగ్రస్తులను బాగు చేయండి, స్వస్థపరచండి. గాయపడిన వారి గాయములను స్వస్థపరచండి, బాగు చేయండి. కన్నీటిలో ఉన్నవారి కన్నీరు నాట్యముగా మారలాగున మీ కృప ఉంచండి. దుఃఖములో ఉన్న వారిని ఓదార్చండి. వారు కోల్పోయినవన్నీ తిరిగి పొందుకునేలా మీ కృప ఉంచండి. వృద్ధులను కాపాడండి. వృద్ధాప్యంలో ఎటువంటి మనోవేదనకు గురి కాకుండా మీ కృప ఉంచండి. సిస్టర్ బుద్ధగల్ల విజయకుమారి గారికి ఉన్న ఆర్థిక సమస్యలు, అప్పుల బాధల నుంచి విడుదల దయచేయండి. సమృద్ధి దయచేయండి. వారికున్న కొరతలన్నిటినీ తీర్చండి. వారి కుటుంబానికి కావలసిన నెమ్మదిని అనుగ్రహించండి. యవనస్తులను కాపాడండి. యవన కాలంలో ఎటువంటి చెడు వ్యసనములకు బానిసలు కాకుండా మిమ్మల్ని స్తుతించి ఆరాధించే కృప దయచేయండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారు చేయుచున్న పనుల్లో రాకపోకల్లో కాపాడండి. పింఛన్స్ నిమిత్తము, రిటైర్మెంట్స్ నిమిత్తము, ట్రాన్స్ఫర్స్ నిమిత్తము అప్లై చేసిన వారికి వారు కోరుకున్న సమాచారం అందలాగున మీ కృప ఉంచండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి ఇంటికి చేరు పర్యంతం మీ కృప కాపుదల దయచేయండి. కారుల్లో ప్రయాణించే వారిని కాపాడండి. బస్సుల్లో ప్రయాణించే వారిని కాపాడండి. రైళ్లలో ప్రయాణించే వారిని కాపాడండి. నౌకల్లో ప్రయాణించే వారిని కాపాడండి. విమానాల్లో ప్రయాణించే వారిని కాపాడండి. ఇతర మోటారు వాహనాల్లో ప్రయాణించే వారిని కాపాడండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేరు వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. విన్నవాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.